వ్యూవర్స్, మీరందరూ ఇక్కడ చూస్తుంది శ్రీ కంద విలాస్ పంచామృతం ఇక్కడ అమ్ముతారండి. చాలా ఫేమస్. అరుణాచలంలో గోపురం దగ్గర, రాజగోపురం దగ్గరకు ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు మీ ఈ ప్రసాదాన్ని మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ పంచుకోవడానికి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది చాలా ఫేమస్. మనకు అరుణాచలంలో ఇంత ఫేమస్ అని నేను కూడా అనుకోలేదు. ఇవి టేస్ట్ చూశాను, చాలా అద్భుతంగా ఉంది. మీరందరూ కూడా ఇక్కడికి వచ్చినాక మీరు ఇది చూడండి, ఇక్కడ తీసుకోండి, చాలా బాగుంది. టేస్ట్ కూడా చేశాను. ఇక్కడ అన్నీ దొరుకుతాయి, కుంకుమ, విభూది, గంధము, పంచామృతము అన్నీ దొరుకుతాయి. బాక్స్లో ఒక్కొక్కటి వచ్చేసి అరవై రూపాయలు ఉంది. చాలా టేస్టీగా ఉంది. మీరు వచ్చినాక మీరు ఇక్కడికి దర్శనం చేసుకొని, శివయ్య దర్శనం చేసుకొని, అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకున్న తర్వాత వచ్చినాక ఇక్కడైతే మీరు ఈ పంచామృతం స్టాల్ని చూడండి. చూసిన తర్వాత మీకు మంచిగా ఉంటుంది. మీరు ఇక్కడ రాజగోపురం ఉంది కదా, రాజగోపురం నుంచి నియరెస్ట్గానే ఉంది. మీరు ఇక్కడికి రాగానే శ్రీ కందా విలాస్కి రండి, పంచామృతం తీసుకోండి, చాలా బాగుంది. Thank you viewers.